ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం గోరగనమూడి సెంటర్లో ఈరోజు గౌడ సామాజిక వర్గానికి వన్నె తెచ్చిన వీరుడు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు గొరగనమూడి సెంటర్లో జెండా ఆవిష్కారం కేక్ కటింగ్ జనసమూహంతో బైక్ ర్యాలీ బాణసంచా కార్యక్రమంతో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్స్ జయంత్ అంగరంగ వైభవంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా కోనసీమ గౌడ యువసేన సంఘం ప్రెసిడెంట్ రాజలపూడి వెంకటేశ్వరరావు (భీముడు) మాట్లాడుతూ గౌడ సంఘాలు ఆంధ్ర తెలంగాణలో మన గౌడ సంఘాలు బలపరుచుకునే దిశగా ముందడుగు వేయాలని నా వంతు సహకారం మీకు అందిస్తూ గౌడ సంఘం డెవలప్మెంట్ కావాలని నా కృషి సహకారం ఎంతైనా మీకు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను గౌడ యువసేన సంఘం సభ్యులు వాక మహేష్ గౌడ, కొండేటి చిన్నబాబు గౌడ్, వంక రాధాకృష్ణ గౌడ్, అంగర నరసింహస్వామి గౌడ్, వెలిగట్ట వెంకటేష్ గౌడ్, కొండేటి వి. సత్యనారాయణ గౌడ్, వంక సత్తిబాబు గౌడ్, కొండేటి రామ్ గౌడ్, గౌడ సంఘ యువత మరియు పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
కదిలింది. ఆదర్శ భావం సేవే మార్గం, నిజాయితీ మన నినాదము. ఎత్తిన పిడికిలి ఎగిసే గొంతులు మెరుగైన సమాజం కోసం సైరన్ మోతై నినదించగా.
మీరు ఆ యువతంతా కృషి చేయాలని, వీరంతా సంఘటితంగా ఉండి ఒక ఒకే బాట మీద ప్రయా ప్రయాణించాలని చెప్పి మనం దీన్ని మీ అందరికీ కూడా నేను మనవి చేసుకున్న కోనసీమ జిల్లా గౌడ సంఘ ప్రెసిడెంట్గా మరి సంఘానికి పటిష్టత కోసం మీకు నేను మా సంఘాన్ని నుంచి మా పెద్దలతో మాట్లాడి కొంత అమౌంట్ కూడా మీకు చెప్పించాను. దాన్ని కూడా మీ ఇందులో కలుపుకుని ఒక ఒక ఫిగర్ తయారు చేసి సంఘాన్ని పటిష్టంగా నడపాలని మరి మనకి మన పాపన్న గౌడ్ గారు మరి కల్లుగీత కులంలో పుట్టి ఒక కల్లుగీత కార్మికుడిగా ఈరోజు మరి అనేక రాష్ట్రాల్లో ఆయన్ని ఆయన యొక్క జయంతిని ఎంతో ఘనంగా జరుపుకున్నారు. అంటే ఆయన యొక్క పట్టుదల, పౌరుషం, ఆయన కృషి వల్ల మరి ఒక గోల్కొండ మహారాజుగా ఆయన అవ్వాడు. అంటే ఎన్నో కష్ట నష్టాలు సైన్య సైన్యాన్ని తయారు చేసే దగ్గర నుంచి ఈ ముస్లిం ముస్లింల్ని ఇలా దొరల్ని ఎదిరించి అంతటి వాడు అయ్యాడు అంటే.
కదిలింది.